ప్రియతమైన నాయకుడు etela rajender గారి జన్మదినం జన్మదినం ఆ నాయకుడు ఉద్యమంలో కూడా తెలంగాణలో ఎంతో పోరాటం చేశాడు. పోరాటం అసలు ఉద్యమం అంటే etela rajender, etela rajender అంటే తెలంగాణ. అలా పోరాటం చేసి ఎన్నో కేసులైనా కానీ భరించి అతను తెలంగాణ తేవడం జరిగింది. కావున మేమందరం ఎంతో హ్యాపీగా రియాక్ట్ అవుతున్నాము. దాంతోపాటు ఇప్పుడు ఏడు కాన్స్టిట్యున్సీలకు తను మోడీ గారు ఎన్నుకోవడం జరిగింది, ఏది ఎంపీ ఎంపీ క్యాండిడేట్ లాగా మన మల్కాజ్గిరికి. అది కూడా మేము చాలా అదృష్టం భావిస్తున్నాము. ఈ రోజు కూడా మేము బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం కూడా పెట్టుకున్నాం ఇక్కడ మారేడుపల్లిలో. అందరం కూడా యునామియస్గా డిసైడ్ చేస్తున్నాం, మా సెలబ్రేషన్స్ కూడా ఆ మంచి నాయకుడికి పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి తండో తండోపగా అందరం తరలి వచ్చి పెద్ద ఎత్తున ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ మేము చేసి ఆయన మీద విషెస్ అనేది తెలిపి మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని గెలిపిస్తాం కూడా. మేము మేము ప్రతి ఒక్కరం కూడా శాయశక్తుల ఫైట్ చేసి మేము ఆయనను గెలిపించి పార్లమెంట్లో మా వాయిస్ అనేది వినిపిస్తాం. తెలంగాణ వాయిస్ని మొత్తం పార్లమెంట్లో వినిపించి మేము ఇక్కడ ఉన్న డెవలప్మెంట్స్ అన్ని కూడా యాక్టివిటీస్ కూడా తన ద్వారా మేము సాధిస్తాం.